Hello everyone, welcome to Kumari's kitchen. ఈరోజు మనం ప్రసాదం దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నట్లయితే అందులో రెండు గ్లాసుల వాటర్ అండ్ ఒక గ్లాసు పాలు పోసుకొని మనం బాగా దాన్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. చూసారా, ఇంకా కూడా మనం చాలా అంటే చాలా మెత్తగా అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఒక్కసారి ఈ స్టైల్లో కనుక మీరు తయారు చేసుకొని చూసారంటే ఇంకొకసారి చేసుకోవాలి అని అనిపించడంలో అతిశయోక్తి అయితే లేదు. ఇలా బాగా గరిటెతోనే బాగా మెత్తగా అయ్యేలాగా మనం స్మాష్ చేసుకోవాలి. చూసారా, బాగా మెత్తగా అయిపోయింది. సో ఇలా ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం తరుగు, కొంచెం పచ్చిమిర్చి తరుగు అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసి పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చూసారా, ఇలాగా కొంచెం వెడల్పాటి ప్లేట్లో దీన్ని తీసి ఆరపోసుకుందాం. ఈలోపు మనం పోపు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి బాణీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి. ఈ పచ్చిశనగపప్పు బాగా దోరగా పోపు వేగేలా చూసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ముక్కాలు స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు గింజలు బాగా దోరగా వేగేంత వరకు బాగా వేపుకోవాలి. చూసారా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. అండ్ రుచికి ఒక గుప్పెడు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం వడకట్టేసుకోవాలండి. నూనె నూనెని మనం దద్దోజనంలో కలుపుకోకూడదు, ఎందుకంటే మనది చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ దద్దోజనం కదా. సో దీన్ని మనం ముందుగా చల్లార పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపు గింజలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే మనం దానిమ్మ గింజల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి చాలా చక్కగా నచ్చుతుందండి.
సో ఫైనల్లీ ఇందులో మనం తీయటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఒక అర లీటర్ పెరుగు ఇంచుమించు. తీయటి పెరుగును మాత్రమే కలుపుకోవాలి అన్నది మాత్రం మర్చిపోకండి. బాగా మనం ఇందులో మిక్స్ చేసుకొని ఇంకొంచెం దానిమ్మ గింజలని పైన గార్నిష్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel Kumari's kitchen.